జై గురుదత్త, జై కాళి. ఎనిమిదవ రాశి అయినటువంటి వృచ్చిక రాశి గురించి తెలుసుకుందాం. తో తా తో నా నీ ను నే నో యా ఈ యు అనేటువంటి ఎనిమిది తొమ్మిది అక్షరాలు వృచ్చిక రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. ఈ రాశి వారికి గురువు సప్తమ గురువు ఉండడం కనుక చాలా బాగుంటుంది. చిన్నతనమున తీవ్ర అనారోగ్యములను రహస్యములు రహస్యముగా బయటకు చెప్పరు. రహస్యములు మాటలు వాడిగా కఠినంగా ఉండును, మనసు మాత్రం సున్నితమైనటువంటిది. స్నేహితులకు ప్రాణం ఇచ్చుటకైనను వెనుకాడరు. శారీరక మానసిక కష్టాలు ఓర్పుతో సహింతురు. బాగా ఆ స్నేహితులకు ప్రాణం ఇచ్చుటకైనా వెనుకాడనటువంటి స్థితి వీళ్ళకు ఉంటుంది. తర్వాత తీవ్రంగా విమర్శించడము, కక్ష సాధించడం, పరోపకారం చేయడము, ధైర్యం ఎక్కువ, ఆత్మవిశ్వాసము, సహనము కలిగి ఉంటారు. డబ్బు అధికంగా ఖర్చు పెడతారు. అభిప్రాయ భేదములు వచ్చినను సర్దుకుపోగలుగుతారు. మానసికంగా ఎంతో గట్టివారు వీరు వృచ్చిక రాశి వారు. ఇక్కడ ముఖ్యంగా ఈ రాశి వారి గురువు ఏడవ స్థానంలో సంచారం వల్ల ఇంటి యందు వివాహాలు శుభకార్యములు సల్పుట, రావాల్సిన ధనం చేతికి వస్తుంది. నూతన వ్యాపారం ఆరంభించుట, వ్యాపారం మంచి లాభములు పొందుట, విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవుట, ఉద్యోగ మార్పు, ప్రమోషన్ లభించుట, బంధుమిత్రుల కలయిక, ఉన్నత చదువులకు విదేశీ ప్రయాణాలు చేయుట, సంతాన ప్రాప్తి, సమాజంలో గౌరవం కలిగి ఉండుట, నూతన వస్తు వాహన ఆభరణలు బంగారం కొనుట, తాత్కాలిక ఉద్యోగస్తులకు పర్మనెంట్ అవుట, మృష్టాన్న భోజనము, ప్రయాణ లాభములు, ఇంటి అందు అందరము అందరికీ ఆరోగ్య అన్న ఆరోగ్యము, అన్నదమ్ములతో అక్కచెల్లెలతో కూడినుట, ఇంటి అందు పండగ వాతావరణం ఏర్పడుట, డాక్టర్లకు న్యాయవాదులకు మంచి ఆదరణ, రాజకీయాలందు జయము, కోర్టులందు కేసులు పరిష్కారం అవుట, ధనమును పొదుపు చేయుట, ఆదాయం బాగుంటాయి, ప్రణాళికలు వేసుకుంటారు. కొన్ని పనులు ఆకస్మికంగా కూడా నెరవేరుతాయి గురువు వల్ల. కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. మీ ప్రయత్నాలు విఘ్నంగా నెరవేరుతాయి. పిల్లల చదువులకై శ్రద్ధ వహిస్తారు. కుటుంబంలో ఇంకొకరి సంపాదన మొదలగుతుంది. వ్యవసాయం అందు మంచి ఫలితం కలుగును. కష్టపడినందుకు మంచి ఫలితం దక్కుతుంది. ఇంతకుముందు నిలిచిన పనులు తిరిగి ప్రారంభమవుట, పరోపకారము చేయుట, చేయి వృత్తులే అందు చురుకుదనము, దాన ధర్మము చేయుట, గృహాలంకరణ వస్తువులు కొనుట, మీ గుడ్విల్ పెరుగుతుంది. అందరినీ కలిసి సమిష్టి ప్రయోజనాల కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుడు సహకారం లభిస్తుంది. మీ అవసరాలకు ధనం ఏదో రూపకంగా వస్తుంది. ఉన్నంతలో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సంవత్సరం అంతా కూడా శని నాలుగు ఉండడం వల్ల మనస్సు యందు భయము, ప్రయాణ ఆటంకములు, శస్త్రచికిత్సలు, కొంచెం ఆర్థిక ఇబ్బందులు, ఏ పని చేసినా ఆలస్యంగా నెరవేరుట, కొంతమంది ఆత్మీయులు విడిపోవుట, మోసపూరితమైన వాతావరణం ఏర్పడుట, రాని బాకీలు వివాదాస్పదమవుట, మానసిక ఒత్తిడి, కోపము అధికము, సహనము, ఓర్పు బాగా అవసరము, అవసరమైన పనులు చేసి చింతించుట, మధ్యవర్తిత్వం పనికిరాదు, పరిచయాలు లేని వ్యక్తులను నమ్మరాదు, పెద్దల మాట వినకపోవడము, వ్యర్థ సంచారం, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయేటువంటి అవకాశం కూడా ఉన్నది. మీరు శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రము ప్రతినిత్యము పఠించవలెను. జై గురుదత్త, జై కాళి.